Hi hello friends, welcome to my channel Ismart Indraja 369. ఈరోజు మనం ఉల్లిపాయ పకోడీ తయారు చేసే విధానం చూద్దాం సింపుల్గా. ముందుగా నేను ఒక పావు కేజీ ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా కోసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఒక అర స్పూను జీలకర్ర తీసుకొని వేసుకున్నాను. 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి తీసుకొని ఇలా కోసుకొని వేసుకుంటున్నాను. ఒక 3 రెబ్బలు కరివేపాకు తీసుకున్నాను ఫ్రెండ్స్, వేసుకుంటున్నాను. మొత్తాన్ని ఉల్లిపాయల్ని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉప్పు వేసుకొని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు అన్నిటికీ ఉప్పు ఇలా కలిసేలా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఒక కప్పున్నర శనగపిండి తీసుకొని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కోసిన ఉల్లిపాయలలో శనగపిండి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా అన్నీ కలిసేలాగా శనగపిండి ఉల్లిగడ్డలు మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలలో నీరు ఇలా సరిపోతుంది ఫ్రెండ్స్. వాటరు చూసి పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక 2 స్పూన్ల మందం వాటర్ కలుపుకోండి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు శనగపిండితో ఇలా కలిపి పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. కళాయి వేడెక్కినాక ఆయిల్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇలా ఆయిల్ పోసుకున్నాక, ఆయిల్ వేడెక్కినాక ఫ్రెండ్స్, మనం ముందుగా కలిపించుకున్న శనగపిండి ఉల్లిగడ్డలని వేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా కాల్చుకుంటే టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ పకోడీ. ఇంతే ఫ్రెండ్స్, వేడి వేడి పకోడీ రెడీ అయింది. ఈ onion pakodi వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.